తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు చురుగ్గా, అంటే ఆ రోజు విద్యార్థి సంఘం ఒకవేళ జేఏసీ కానీ స్థాపించకపోతే అసలు తెలంగాణ వచ్చేదా అని చెప్పేసి ఒక సందర్భంలో వెళ్ళిన సందర్భం ఉంది. సో అంటే అట్లాంటి ప్రస్థానం నుంచి వచ్చిన మీరు అసలు రాజారామ్ యాదవ్ మరి రాజకీయ ప్రస్థానం ఏంది, వాళ్ళ కుటుంబం నుంచి ఏంది అని చెప్పేసి చాలా మంది కూడా తెలియదు. మరి అన్న మీ బ్యాక్గ్రౌండ్ ఏంది అన్న అసలు?
తెలంగాణ రాష్ట్రం కావాలి, సామాజిక న్యాయం దక్కాలి తెలంగాణలో అని చెప్పేసి రెండు వేల ఆరు సెప్టెంబర్ పదిహేడో తారీఖున ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా దాదాపుగా వేలాది మంది విద్యార్థులతోటి ఒక పెద్ద బహిరంగ సభ, విద్యార్థి గర్జన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నా అదృష్టం, దానికి నేను సభాధ్యక్షుని స్వర్గీయ జార్జి ఫెర్నాండెస్ మాజీ రక్షణ శాఖ మంత్రి, అట్లాగే కేంద్ర రక్షణ శాఖ మంత్రి, అలాగే గద్దరన్న, అనేక మంది కవులు, కళాకారులు, మేధావులు అనేక మంది వారు ఆ కార్యక్రమం రావడం జరిగింది. లగడపాటి రాజగోపాల్ లాంటి వాళ్ళు తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడితే వారిని దాడి చేసినటువంటి చరిత్ర కూడా తెలంగాణ విద్యార్థి సంఘానికి ఉంది. ఆ రోజు నేను అరెస్ట్ కావడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ కాంక్ష కోసము, తెలంగాణ ఆశయ సాధన కోసము అసెంబ్లీ లోపలికి వెళ్ళి ఆ రోజు నేను అరెస్ట్ కావడం జరిగింది. తర్వాత కేసీఆర్ గారు దీక్ష తర్వాత ఆ దీక్ష సందర్భంలో విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున బయటకు రావడం జరిగింది. మీకు తెలుసు, శ్రీకాంత్ చారి లాంటి వాళ్ళు చనిపోయారు. ఓయూజేసీ కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో ఓయూజేసీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను అధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది.
అంటే మీకు రాజకీయ ప్రస్థానం అక్కడి నుంచి అన్న, గతంలో ఏమైనా విద్యార్థి సంఘాల్లో పనిచేసిన అనుభవం ఏమైనా ఉందా?
గతంలో నేను ఇక్కడ నిజామాబాద్ ఇంటర్మీడియట్లో చదివేటప్పుడు, మోర్తల్లో చదివేటప్పుడు పీడిఎస్లో పనిచేయడం జరిగింది. నిజామాబాద్ గిరిరాజ్ కాలేజీలో పీడిఎస్లో పనిచేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వేల నాలుగులో బీసీ విద్యార్థి సమాఖ్యను ఏర్పాటు చేయడం జరిగింది. తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు పీడిఎస్లో అక్కడ పనిచేయడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. తర్వాత తెలంగాణ విద్యార్థి సంఘం రెండు వేల ఆరులో పెట్టడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా, ఓయూజేసీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో ఏర్పడ్డ ఓయూజేసీకి నేను అధ్యక్షుడిగా, పెడమర్తి రవి లాంటి వాళ్ళు చైర్మన్.
అంటే ఆ టైంలో ఉస్మానియా యూనివర్సిటీలో మరి ఓయూ జేఏసీ అంటే విద్యార్థి జేఏసీ స్థాపించాలని చెప్పేసి అసలు ఎందుకు అనిపించింది అన్న ఆ టైంలో?
అంటే ఆ రోజు కేసీఆర్ గారు దీక్ష చేస్తున్నప్పుడు విద్యార్థులందరినీ ఐక్యం చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. కేసీఆర్ గారు దీక్ష చేయబోతున్న సందర్భంలో ఆ రామచంద్రరావు గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ గా ఉన్నారు. వారి ఇంట్లో మేమంతా కూర్చొని, కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులందరూ కూర్చొని ఆ కేసీఆర్ గారి గైడ్లైన్స్ లో ఆ నవంబర్ రెండు వేల తొమ్మిది ఆ నవంబర్ పద్దెనిమిది తారీఖు నాడు దీనికి అంకురార్పణ చేయడం జరిగింది. అట్లా ఓయూజేసీ ఏర్పడ్డది. దానికి గౌరవనీయులు కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో నేను అధ్యక్షుడిగా, పెడమర్తి రవి చైర్మన్గా, సుమన్, కిషోర్ లాంటి అనేక మంది దాంట్లో విద్యార్థి నాయకులుగా ఓయూజేసీ ముఖ్యంగా అసెంబ్లీ ముట్టడి కావచ్చు, విద్యార్థి గర్జన కావచ్చు, విద్యార్థి మహాపాదయాత్ర, విద్యా విద్యా విద్యార్థి మహాపాదయాత్ర కావచ్చు, సైకిల్ యాత్ర కావచ్చు, ఆ డీజీపీ ఆఫీస్ ముట్టడి కావచ్చు, అనేక కార్యక్రమాలు, ఒక్కటి కాదు రెండు కాదు అనేక కార్యక్రమాలు, సకల జనుల సమ్మె, తెలంగాణ వ్యాప్తంగా దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు ఓయూజేసీకి అధ్యక్షుడిగా మొత్తం గ్రామ గ్రామాన తిరగడం జరిగింది.
అవును, చాలా కార్యక్రమాలు చేశారు. ఆ టైంలో మీకు ఏమన్నా
నిజామాబాద్ జిల్లాలో కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అంటే లక్షలాది మంది విద్యార్థులను సమీకరించడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆ మానుకోట వచ్చినప్పుడు నల్గొండ మా వరంగల్లో మానుకోట మహబూబాబాద్ సంఘటన జరిగినప్పుడు దాంట్లో బాంబు పెట్టిన సందర్భంలో ఆ మేమే ఆ రోజు ఒక నకిలీ బాంబు తయారు చేసి తలపెట్టడం జరిగింది.
రాళ్ళదాడి. ఉమ్.
అట్లా ఆపడం జరిగింది. అనేక ఒక్కటి కాదు అన్ని కాదు, గొప్ప గొప్ప మధుర క్షణాలు జీవితంలో జీవితంలో సరిపోయేంత అనేక పోరాటాలు, ఒక సంతృప్తి ఇచ్చే జీవితం అయితే తెలంగాణ విద్యార్థి సంఘ నాయకుడిగా నాకుంది.
ఉమ్.
నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, మీరు అన్నారు మీరు చాలా ఇంపార్టెంట్ పాత్ర వహించారని చెప్పి అన్న సందర్భంలో చెప్తాను. తెలంగాణ రాష్ట్ర సాధనల కోసం కేసీఆర్ గారు లాంటి వాళ్ళు, కేసీఆర్ గారు ప్రధాన పాత్ర వహించడం జరిగింది. అట్లాగే కోదండరామ్ లాంటి వాళ్ళు, అనేక మంది కవులు, కళాకారులు, గద్దరన్న లాంటి వాళ్ళు, వాళ్ళతో పాటుగా మేము విద్యార్థి నాయకుడిగా ఆ రోజు ఓయూజేసీ అధ్యక్షుడిగా మా రోలు అంటే మేమున్నప్పుడు ఆ వారసత్వాన్ని కంటిన్యూ చేస్తూ దాన్ని, ఆ పాత్రని, ఆ బాధ్యతని నేను సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది.
ఉమ్.
ఈ నిజామాబాద్ ముద్దు బిడ్డగా, నిజామాబాద్ పుట్టిన బిడ్డగా చాలా గొప్పగా ఆ గర్వము, సంతృప్తిని అయితే నాకు ఇచ్చింది.
తెలంగాణ రాష్ట్రం సాధించిండ్రు, మీ ఉద్యమ ఫలితం, మీరు చేసిన కష్టం అనేది కూడా ఒక ఫలితం వచ్చింది. ఆ తర్వాత మీరు బీఆర్ఎస్ కు దూరం అయిపోయి వేరే పార్టీలో ఉన్నారు కదా. మీకు ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ బాగుందా, ఇప్పుడు తెలంగాణ సొంత రాష్ట్రంలో తెలంగాణ బాగుందంట?
ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ మన కళ, తెలంగాణ హండ్రెడ్ పర్సెంట్.
అంటే మీరు అనుకున్న తెలంగాణ సాధించారా?
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం, పది సంవత్సరాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అదే అదే క్రమంలో నాకు ఒక బలంగా నన్ను వేధిస్తున్న అంశము బీసీల సాధికారత అనేది చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తున్నది. ఎందుకంటే ముఖ్యంగా రిజర్వేషన్లు చూసుకుంటే మనకు విద్యా ఉద్యోగ రంగంలో బీసీలకి కేవలము ఇరవై ఏడు శాతం మాత్రమే రిజర్వేషన్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ సోదరులకి విద్యా ఉద్యోగ రంగంలో వారి జనదామాషా ప్రకారము బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి ఫలితంగా రిజర్వేషన్లు మొదటి నుంచి కూడా వస్తున్నాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరిట అగ్రకుల పేదలకు కూడా టెన్ పర్సెంట్ వస్తుంది.
టెన్ పర్సెంట్ రిజర్వేషన్.
అంటే అగ్రకులాలు పది శాతం ఉంటే వాళ్ళకి పది శాతం వస్తుంది.
అవును,
ఎస్సీ ఎస్టీ మిత్రులు జనదామాషా ప్రకారం వాళ్ళకి వస్తుంది. కానీ యాభై శాతం ఉన్నటువంటి బీసీలకి యాభై శాతం రాకుండా కేవలం ఇరవై ఏడు శాతం అంటే దాదాపుగా మరి
ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు.
ఎయిటీన్ పర్సెంట్ ట్వంటీ సెవెన్ అంటే దాదాపుగా ఎక్కువ సెవెంటీన్ పర్సెంట్ ఇలా రిజర్వేషన్స్ని ట్వంటీ సెవెన్ అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ లాస్ అవుతున్నటువంటి సందర్భం.
Twenty three percent
B C twenty three percent బీసీలు అలా లాస్ అవుతున్నటువంటి సందర్భం.
మీరు forty forty two percent reservation కేటాయించాలని చెప్పి కూడా ఉద్యమం చేశారు.
అంటే అంటే నేను చెప్పాల్సింది ఏంటంటే నేను చెప్పాల్సింది ఏంటంటే యాభై మంది భోజనం చేయాలంటే ఇరవై ఐదు ప్యాకెట్ల భోజనం ఇరవై మంది జరిపే భోజనం చేస్తున్నాం మేము. అర్ధాకలి అంటే ఇద్దరు ఒక భోజనాన్ని పంచుకొని తింటున్నారు. యాభై పొట్టాలు రావాలి మాకు,
మీ వాటా.
మా యాభై ప్లేట్లు రావాలి, కానీ మాకు వస్తుంది ఇరవై ఐదు ప్లేట్లు. ఇరవై ఐదు ప్లేట్లని యాభై మంది పంచుకొని తింటున్నారు. ఇది బీసీల పరిస్థితి. సింపుల్గా చెప్పాలంటే అన్యాయం కదా ఇది.
అవును.
సంవత్సరాల దాదాపుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీల పరిస్థితి. అందుకోసమే మేము మా జనదామాష ప్రకారం బీసీలకు రిజర్వేషన్స్ కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ బీసీ జనసభని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ను స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాలు ఇస్తాము అని ఎలక్షన్స్ ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఈ రోజు ఉన్నారో వారు ఆ రోజు పీసీసీ అధ్యక్షులు, ఆయన ఆయన సిద్ధరామయ్య తీసుకొచ్చి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది.
బీసీ డిక్లరేషన్
మేము ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ఇచ్చిందన్న అంశాన్ని, కామారెడ్డి డిక్లరేషన్ అంశాన్ని మేము ప్రధానంగా మేము స్వయంగా దాన్ని పరిశీలించి దాన్ని బయట తీసుకొచ్చి మేలో రెండు వేల ఇరవై మూడు మేలో మీరు ఈ కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు అని ఫస్ట్ మొట్టమొదలు దాన్ని మాట్లా మాట్లాడి దానిపైన రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి దాన్ని సమాజాన్ని దృష్టికి తీసుకొచ్చి బీసీ దృష్టికి తీసుకొచ్చి బీసీ సంఘాలను ఐక్యం చేసి దాన్ని ఒక ఎజెండాగా మార్చింది మీ బిడ్డ నిజామాబాద్ బిడ్డ రాజారామ్ యాదవ్, బీసీ జనసభ.
బీసీ జనసభ.
మా గొప్పగా ఏ ఏ కార్యం చేసినా మేము విజయం సాధిస్తాం.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వే బీసీ కులగణన చేసింది.
ఆ రోజు
అంటే బీసీ జనసభ ఏదైతే రిజర్వేషన్ కోరుకుందో అది ఈ కాంగ్రెస్ పార్టీ అమలు చేసిందని చెప్పేసి అనుకోవచ్చా?
నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కులగణన ఒట్టిగా చేయలే. బీసీ జనసభ మిగతా బీసీ సంఘాలు పెద్ద ఎత్తున అందరూ కొట్లాడిన తర్వాత ఫస్ట్ మేము బీసీ జనసభగా గొంతెత్తిన తర్వాత ఆ రోజు మేలో రెండు వేల ఇరవై మూడు మేలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ పెట్టి అక్కడి నుంచి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పిలుపునిచ్చి అక్కడి నుంచి ఇందిరా పార్క్ దగ్గర సత్యాగ్రహ దీక్ష చేసి అక్కడి నుంచి జూలై పదిహేనులో ఆగస్టు ఎనిమిదిలో సత్యాగ్రహ దీక్ష, జూన్ పదిహేను నాడు ఇందిరా పార్క్ ధర్నా, జూలై పదిహేను తారీఖు నాడు సెక్రటరియట్ ముట్టడి, ఇట్లా చేసి అనేక జిల్లాల కార్యక్రమాలు చేసిన తర్వాత అనివార్య పరిస్థితులు నెట్టబడిన తర్వాత మిగతా వాళ్ళు కూడా దీన్ని అందుకోవడం వల్ల రాజారాం యాదవ్గా బీసీ జనసభగా మేము ప్రారంభించిన దాన్ని మిగతా వాళ్ళు అందుకోవడం ద్వారా అనివార్య పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా కొద్దిమంది బీసీ సంఘాల నాయకుల్ని తిప్పింది. సరే కులగణన చేస్తామని చెప్పి చేసింది.